విశ్వసృష్టికర్తకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, నేను నా జీవన ప్రయాణంలో ముందు అడుగు వేయడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. కానీ నాకు అనేకమైనటువంటి అడ్డు ఎప్పుడు తగులుతూనే ఉన్నది గురుగారు. నేను విమానలాగా ముందు దూసుకుని వెళ్ళలేకపోతున్నాను. చూడు మిత్రమా, నీ మనస్సు లోపల నలుగురు శత్రువు ఉన్నారు. ఆ నలుగురు ఎవరు అని నువ్వు పసిగట్టలేకపోతున్నా. ఒక ఆయన కోపం, రెండవ ఆయన పేరు పేరాశ, మూడవ ఆయన పేరు బాధలు, నాలుగవ ఆయన పేరు భయం, అతి భయం. కాబట్టి ఇక్కడ చూడు మిత్రమా, ఈ నలుగురు శత్రువులను ఎప్పుడైతే నువ్వు సంహారం చేసి బయటికి పంపిస్తావో అప్పుడు తప్పకుండా నువ్వు విజయం వైపు పరుగులు చేయడానికి ముఖ్య సూత్రంగా ఉంటుంది. అంతేగాని వాళ్ళు నలుగురు ఉన్నప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేవు.